సీన్ గారు మాట్లాడు.
మిత్రులారా, అందరికీ నమస్కారం. మన శేరిలింగంపల్లి మన బాధ్యత అనే కార్యక్రమంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు 7వ రోజు. దానిని పురస్కరించుకుని చందానగర్లో ఉడా కాలనీలోని రైల్వే స్టేషన్ పక్కన ఉన్నటువంటి రోడ్డు సందర్శించడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే దారుణంగా చెత్తా చెదారంతో నిండిపోయింది. మనం అనుకుంటా ఉన్నాం స్వచ్ఛ భారత్ అని, కానీ ఇది ఒక వ్యర్థ భారత్గా తయారైంది. ఇక్కడ చూస్తే చెత్త చెదారం నిండిపోయింది. ఈ కుళ్ళిపోయిన వాసనలు కళేబరాలతో కూడా గుడ్డల్లో కట్టి ఇక్కడ పడేశారు. ఈ కాలనీ వాసులందరికీ కూడా చాలా న్యూసెన్స్గా తయారైంది. మరి జిహెచ్ఎంసీ అధికారులు ఈ యొక్క ఇష్యూ మీద ఫోకస్ పెట్టి దీన్ని శుభ్రం చేస్తారని డీసీ గారిని జనసేన పార్టీ తరపు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ శేరిలింగంపల్లి టీం డాక్టర్ మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి జనసేన పార్టీ కోరుతాం.
జై జనసేన.
జై జనసేన.